Hi, welcome to Padmavathi collections. ఈరోజు నేను చూపించబోయే sarees నేను కట్టుకున్న దాంట్లో చూపిస్తానండి. మీరు ఏదైనా saree నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. మీకు ఏ saree నచ్చినా కూడా మా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి కంపల్సరీ. ఈరోజు నేను కట్టుకున్న saree వచ్చేసి క్రేప్. క్రేప్లో మీకు మొత్తం వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. saree మొత్తం ఇలా చిన్న బూటీ వస్తుంది. దీంట్లో వైట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది. ఇది చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది. నేను వేరే వేసుకున్నాను, ఇలానే ఉంటుంది. ఈ చికెన్ కర్రీ బ్లౌజ్ ఒకటి తీసుకుంటే మీకు వేరే చాలా sarees కి మ్యాచ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో కలర్స్, ఇది బ్లూ, స్కై బ్లూకి వైట్ బ్లౌజ్. ఇది సేమ్ నేను కట్టుకున్న saree కలర్ అండి. పింక్, పింక్కి వైట్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది పిస్తా గ్రీన్. saree ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది పీచు, పీచ్కి వైట్ బ్లౌజ్. నెక్స్ట్ sarees వచ్చేసి ఇక్కత్ సిల్క్ చూపిస్తానండి. చాలా light weight comfortable fabric, hand wash చేసుకోవచ్చు మీకు ఏ saree అయినా. ఇవన్నీ మీకు బ్లాక్ కాన్సెప్ట్ అండి. ఇదేమో ఓన్లీ బ్లాక్, ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇది బ్లాక్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి saree ఆల్ ఓవర్ ఇలా మీకు ఇక్కత్ డిజైన్ వస్తుంది. బార్డర్ మీకు ఈ మల్టీ కలర్ లాగా త్రీ లైన్స్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. సేమ్ పైన కూడా equal two sides equal Kanchi border వస్తుంది మీకు. మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, మీకు హ్యాండ్ వాష్ చేసుకున్నా ఏం కాదండి. ఇది పళ్ళు వస్తుంది మీకు. పళ్ళు సేమ్ బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ ఇందులో బ్లాక్ లో మీకు అన్ని డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి, చూపిస్తాను. దీని ప్రైస్ ఫోర్టీన్ నైన్టీ. బ్లాక్ లో ఇది ఒక డిజైన్ అండి. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. ఇలా క్రాస్ డిజైన్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. ప్రతిదానికి మెరూన్ కలర్ బార్డర్, బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. Price fourteen ninety. ఇది ఒక డిజైన్ అండి బ్లాక్ లోనే. ఇది ఇంకో cross design, same blouse border వస్తుంది, బ్లౌజ్ మెరూన్ బ్లౌజ్. ఇందులోనే ఇంకో డిజైన్ అండి బ్లాక్ లోనే. ఇవన్నీ black concept, different designs. Black ఇష్టం ఉన్న వారికి చాలా నచ్చుతాయి. ఇది బ్లౌజ్. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ. బ్లౌజ్.
ఇది ఒక డిజైన్ అండి. డిజైన్స్ అయితే అన్ని దేనికి అవి చాలా బాగున్నాయండి డిజైన్స్. మీకు బ్లౌజ్ దీనికి కూడా మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ. ఇందులోనే కొంచెం డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక డిజైన్ అండి. ఇది బ్లూ, బ్లూకి స్కై బ్లూ బార్డర్ వస్తుంది. saree మొత్తం ఇలా వస్తుంది మీకు. సేమ్ క్లాత్ లోనే ఇవేమో కలర్స్ అండి, అదేమో ఓన్లీ బ్లాక్ కాన్సెప్ట్. ఇది బ్లూకి స్కై బ్లూ బార్డర్ వస్తుంది మీకు. పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు. ఇది బ్లౌజ్, స్కై బ్లూ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ నైంటీ. ఇందులో కలర్స్ ప్లస్ డిజైన్స్ కూడా చూపిస్తానండి. ఇది ఒక డిజైన్ అండి ఇందులోనే. ఇది మీకు బార్డర్ ఈ కలర్ వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. సేమ్ బార్డర్ ఏ కలర్ వస్తే అది బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఇందులో ఇంకొక డిజైన్ అండి. ఇది పింక్, పింక్కి మీకు గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ నైంటీ. ఇందులో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది గ్రీన్, గ్రీన్కి మీకు కలనేత లాగా వస్తుంది, కొంచెం మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ డిజైన్లోనే ఇంకొక కలర్, ఇది బ్లూ. బ్లూకి మీకు pink colour border, pink colour blouse వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్. ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి. ఇది వచ్చేసి సేమ్ ఇక్కత్ పట్టు saree లాగా ఉంది కదండి, మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి ఈ మెరూన్ కలర్ లాగా కలనేత లాగా బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఫోర్టీన్ నైంటీ. ఈరోజు నేను చూపించిన sarees అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు మేము చూపించిన sarees అన్నీ చాలా హ్యాండ్ వాష్ చేయొచ్చు, కంఫర్టబుల్, లైట్ వెయిట్ sarees. మీకు ఏ saree నచ్చినా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. మీకు ఏదైనా sarees వాంటింగ్ ఉంటే మనకు ఈ రేట్లో కావాలి, మన దగ్గర అన్ని ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా saree కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ ఆ వెరైటీ చూపించడానికి ట్రై చేస్తానండి. Thank you.